శనిగ చేను వెనుక నుంచి ఉయ్యాలో, కోడె వచ్చి చూడరమ్మ ఉయ్యాలో. శనిగ చేను వెనుక నుంచి ఉయ్యాలో, కోడె వచ్చి చూడరమ్మ ఉయ్యాలో. మీది కాదు మాది కాదు ఉయ్యాలో, రాజుగారి రాచకోడె ఉయ్యాలో. మీది కాదు మాది కాదు ఉయ్యాలో, రాజుగారి రాచకోడె ఉయ్యాలో. ఇప్పుడిప్పుడొచ్చి పాయ ఉయ్యాలో, వీరముగ్గలాడి పాయ ఉయ్యాలో. ఇప్పుడిప్పుడొచ్చి పాయ ఉయ్యాలో, వీరమొగ్గలాడి పాయ ఉయ్యాలో. మళ్ళీ మళ్ళీ వచ్చి పాయ ఉయ్యాలో, మల్లె మొగ్గలాడి పాయ ఉయ్యాలో. మళ్ళీ మళ్ళీ వచ్చి పాయ ఉయ్యాలో, మల్లె మొగ్గలాడి పాయ ఉయ్యాలో. గడియ గడియకొచ్చి పాయ ఉయ్యాలో, గన్నేరు మొగ్గలాడి పాయ ఉయ్యాలో. గడియ గడియకొచ్చి పాయ ఉయ్యాలో, గన్నేరు మొగ్గలాడి పాయ ఉయ్యాలో. క్షణం క్షణముకొచ్చి పాయ ఉయ్యాలో, చామంతి మొగ్గలాడి పాయ ఉయ్యాలో. క్షణం క్షణంకొచ్చి పాయ ఉయ్యాలో, చామంతి మొగ్గలాడి పాయ ఉయ్యాలో.